Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న టాప్ క్వాలిటీలో ఉన్న కపిల పెయ్య దూడతో కపిల అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క కపిల పెయ్యదూడతో కపిల అయితే అమ్ముతున్నారు. ఇది డెలివరీ అయ్యి ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుందంట. పాలు మాత్రం మొత్తం దూడకేడుస్తున్నారట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. Veerababu nine three nine one three zero nine two three two, second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి దాని గురించి ఇంకా క్లారిటీగా కావాలనుకుంటే రేటు విషయాలు అన్ని విషయాలు మాట్లాడుకోండి. ట్రాన్స్పోర్టేషన్ అయితే అవైలబుల్ ఉందంటున్నారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్లు వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఎలాంటి సేల్స్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో.